మా రాధ, గోపాలం, బామ్మ, మరేమో బాబాయి వీళ్ళందరూ నన్ను ఎలాగైనా బళ్ళో పెట్టేయాలని చూస్తున్నారు.
10 రూపాయలో ఒక బీడీయో ఇస్తే చెప్తాను అన్నాడు డిటెక్టివ్.
ఇలానే బాబాయ్ చెప్పాడులే, మన బళ్ళో పెట్టేస్తే మన తెలివితేటలు అన్నీ పోతాయట.
ఒరే బుడుగు ఇలా రా అని అమ్మ పిలిచింది ఇంతట్లోకి.
ఇలా అంటే నాకు తెలియదు కానీ బాబాయ్ చెప్పాడనుకో.
అప్పుడేమో బుడుగు భయపడిపోయాడు.
అందుకని తెలివితేటలు అయిపోకుండా నేను కొంచెం మందిని రక్షించాలనుకున్నాను.
డిటెక్టివ్ రావు బుడుగుని దగ్గరసా కావలించేసుకుని, వెళ్ళకు బుడుగు, కూని కూని తుపాకీ పేల్చేస్తారు అన్నాడు.
ఎందుకంటే నన్ను కొంచెం వాళ్ళు చాలామంది సలహాలు అడుగుతున్నారు.
బుడుగు బాబోయ్ బాబోయ్ అన్నాడు పాపం ఏడుచుతూ.
సలహాలు అంటే కోతలుట. ఇలా అని కూడా బాబాయే చెప్పాడు.
ఇక్కడే ఉన్నానురా, భయపడకు అన్నాడు బాబాయి.
కోతలు అంటే నాకు తెలియదట. ఇప్పుడు నాకు ఉత్తరాలు రాశారు కాబట్టి సలహాలు చెప్తాను.
బాబాయ్ కాదు బాబోయ్ బాబోయ్ అన్నాను బాబాయ్ అని గట్టిగా చెప్పాడు బుడుగు.
మన దగ్గర లేకపోయినా సరే ఇది మనం ఇవ్వాలట.
ఏ ఏ అన్నాడు డిటెక్టివ్ రావు. వెధవా, నీ మీసాలు చొక్కా గుండు సూది గుచ్చుకున్నాయి నాకు.
ఇదిగో ఓ కుర్రాడు పాపం ఉత్తరం రాశాడు చూడు.
అవి వాడి గుండె మీద చిన్న క్రాపింగ్ ఉందిలే ఆ బోడి వెధవకి, వాడి గుండె మీద కొట్టేశాడు బుడుగు.
బుడుగు మరేమోనే మా అమ్మ వాళ్ళు రోజు నన్ను బళ్ళోకి వెళ్ళమంటున్నారు, లేకపోతే కొట్టుతాను అంటున్నారు.
ఒరే బుడుగు, నిన్నేరా, ఇలా రా అని పిలిచింది ఒక ఆడ గొంతుక.
ఎలాగా? ముందస్తుగా నాకు కోపం వస్తుంది. ఎందుకంటే వీడు నన్ను అనుమానం చేస్తున్నాడు కదా.
ఆడది పిలుస్తోంది అని చెప్పేశాడు డిటెక్టివ్ రావు అటుకేస్తూ భయంగా చూస్తూ.
నా పేరు బుడుగు అయినా వీరు బడుగు అని ఎందుకు రాయాలి?
మా అమ్మ అని చెప్పాడు బుడుగు.
అందుకే.
అవును మా వదిన అని చెప్పాడు బాబాయ్.
అయినా వారి కష్టాలు చూస్తే జాలి వేస్తుంది కదా మనకి.
అయితే రెండు గొంతుకలన్నమాట.
అసలు మీ చిన్నప్పటి నుంచి, మీ తాతయ్య చిన్నప్పటి నుంచి చిన్నపిల్లలు ఎప్పుడూ ఇలా కష్టపడుతూనే ఉన్నారు.
చూశావా, ఒక్క కూనిల వాడు ఒక్క తుపాకీతో నుంచుని రెండు గొంతుకలతో పిలుస్తూ ఉన్నాడు.
అందరూ చిన్నపిల్లలని ఇలా బడిలో పెట్టేయడమే.
ఈ కేసు చాలా విచిత్రంగా ఉంది అని చెప్పేశాడు డికెస్టి వాడు.
పోనీ ఏదో 10 రోజులకు ఒకసారి వెళితే చాలదట, రోజు వెళ్ళాలట.
కాదు ఒకటేరా, మా వదినే, వాళ్ళమ్మ కదా అన్నాడు బాబాయి.
మళ్ళీ ఈ పెద్దవాళ్ళందరూ చిన్నప్పుడు ఇలా కష్టపడిన వాళ్ళే.
ఏమో హంతకుడు దొరికితే కానీ అసలు సంగతి చెప్పలేము అన్నాడు డికెస్టిరావు అద్దం ముక్కలోంచి చూస్తూ.
అయినా పెద్దయ్యాక ఇప్పుడు చిన్న చిన్న పిల్లల్ని బళ్ళో పెట్టేస్తున్నారు. అంతెందుకులే పాపం, నన్ను కూడా రేపో 3 రోజులకు బళ్ళో పెట్టుతున్నారని,
వాడి మాటలు బుడుక్కి తెలియలేదు కానీ బాబాయికి తెలిసాయి.
బళ్ళో పెట్టాలని చూస్తున్నారు కదా, నన్నేం చేయలేరనుకో.
మరి మనకి ఎలా తెలుస్తుంది అని అడిగాడు బాబాయి. మనం లోపలికి వెళ్ళి చూద్దాం అన్నాడు వాడు.
అయినా చిన్నవాళ్ళు చితకవాళ్ళు బళ్ళోకి వెళ్లకుండా ఉండడానికని కొన్ని సంగతులు చెప్తాను.
మరేమో ఒక పిస్టోలు, సిగరెట్టు, ఒక ఓరుకోటు పెద్దదట, ఇంకా రెండు మీసాలు, కొంచెం రక్తం, మళ్ళీనేమో ఒక రెండు జడల సీత కావాలి అని చెప్పాడు వాడు.
సలహాలు. 1, జ్వరం వచ్చిందని చెప్పాలి. మనం చెప్తే నమ్మరు కదా, అందుకని ఏం చేయాలంటే ముందస్తుగా చొక్కా ఇప్పేసుకోవాలి. అప్పుడేమో ఎండలో నిలబడాలి చాలాసేపు.
సీత అంటే బాబాయికి కోపం వచ్చేసింది.
అప్పుడు వీపు మీద పొట్ట మీద జ్వరం వచ్చేస్తుంది.
బుడుగుకి బోల్డు ఆశ్చర్యం వచ్చేసింది. సీతని పిలిచితే వాళ్ళ తాత తంతాడు, నేను పిలవను బాబు అని చెప్పేశాడు బుడుగు.
అప్పుడు పరిగెట్టేసుకుని అమ్మ దగ్గరికి వెళ్ళాలి. అమ్మోయ్ జ్వరం జ్వరం, గబగబా చూడు, బళ్ళోకి వెళ్ళదని చెప్పు అని చెప్పాలన్నమాట.
ఈ సీత కాదు, అసలు సీతైనా సరే ఏదో ఒక సీత కావాలి అని చెప్పాడు డికెస్టి.
ఇంకోటి, జ్వరం రాగానే పరిగెట్టుకు వెళ్ళి చెప్పాలి తెలుసా, లేకపోతే జ్వరం చల్లారిపోతుంది.
అయినా బాబాయికి కోపం పోలేదు. ఎందుకు అని అడిగాడు. ఏం లేదు, తెలుగు టికెస్టిని కదా, ఒక్కసారి ఆడ సెక్రటరీ భుజం మీద చెయ్యేసి నవ్వాలి అన్నాడు డికెస్టి.
ఇంకోటి కూడాను, ఇలాంటి దానికి అసలు బామ్మ మంచిది. బామ్మకి చెప్పేస్తే చాలు, అప్పుడు అదే బామ్మకి చెప్తుంది.
చంపేస్తుంది తెలుసా సీత అని చెప్పాడు బాబాయి.
2, కొంచెం మంది పిల్లలు కడుపు నొప్పి అని అంటారు కానీ అది మంచిది కాదులే.
ఉత్తినే నవ్వినా చంపేస్తుంది, ఇంకా భుజం మీద చేయి పెట్టి నవ్వితే ఇంకా చంపేస్తుంది వాడు.
2 సార్లు 10 సార్లు అయ్యాక అమ్మ వాళ్ళు కారపూస పకోడీలు చేసుకుని మనకి పెట్టకుండా తినేస్తారు.
సీత లేకపోతే డికెస్టన్ చేయడం ఎలా అన్నాడు డికెస్టి. లేకపోతే మానేయి అన్నాడు బాబాయి.
ఇప్పుడు లేదు కదే అమ్మ అని చెప్పినా సరే పెట్టరు.
ఒరే బుడుగు, నిన్నే పిలిచింది, చెవుడా ఇలా రా అంది బుడుగు వాళ్ళమ్మ తల్లి, వాళ్ళమ్మ మళ్ళీ.
ఇప్పుడు లేకపోతే రేపో 10వ రోజులకు వస్తుందిగా, అందుకని వద్దు అని అంటారు.
అప్పుడు బుడుగు లోపలికి వెళ్ళాడు.
అందుకని తలనొప్పి అన్నింటికన్నా మంచిది.
మీ బామ్మ బాబాయ్ బాబాయిని పిలిచిందని చెప్పు అంది అమ్మ.
అమ్మ నమ్మదనుకో. అయినా సరే మనం తలనొప్పి తలనొప్పి అని 10 సార్లు 100 సార్లు చెప్తే కొంచెం నమ్ముతారు.
బుడుగు వీధరుగు మీదకి వచ్చి బాబాయిని పిలిచాడు. బాబాయి లోపలికి వెళ్ళి మళ్ళీ పరిగెట్టుకొచ్చాడు.
ఇది కూడా ముందస్తుగా బామ్మకే చెప్పాలి.
వంటింట్లో 100 రూపాయలు పోయాయి అని చెప్పాడు గట్టిగా.
అమ్మకి చెప్తే లాభం లేదు. అసలు ఏం చేసినా లాభం లేదు. ఎలాగైనా బళ్ళోకి వెళ్ళాలిలే.
ఇది చాలా చిత్రమైన కేసు, డికెస్టికి చేస్తాను, నన్ను అడుగు అన్నాడు డికెస్టి.
అందుకని కొంచెం ఎలాగో చాలా కష్టపడి రోజు బళ్ళోకే పోవడం మంచిది.
ఇలా కళ్ళు విప్పి చూసి సరే చెయ్యి అన్నాడు బాబాయి.
గబగబా గబగబా చదివి పారేస్తే గటుక్కున పెద్దాళ్ళు అయిపోతాంగా.
అప్పుడు ఆ డికెస్టి వాడు జేబులోంచి ఇంకా పెద్ద మీసాలు తీసి పెట్టుకుని అన్నాడు.
అప్పుడు చక్క ఎప్పుడు బడి మానేయచ్చు. ఇంకోటి,
అనేసి గబుక్కున ఇలా కింద పడిపోయాడు.
మా బాబాయ్ ఇంత పెద్దవాళ్ళు అయ్యాక అసలు ఇంకా బళ్ళోకి వెళ్ళొద్దంటారులే.
మళ్ళీ కొంచెం లేచి సిగరెట్ కాల్చి పద అని ఇలా పాపాయిలాగా పాకుతూ లోపలికి వచ్చాడు.
మా బాబాయ్ ఎంతగా బళ్ళోకి వెళ్తాను వెళ్తాను అంటాడు.
గుర్రం ఎక్కడైనా
మా అమ్మ నాన్న ఇంకా చాలే ఆఫీసుకి వెళ్ళిపో అంటారు.
గుర్రం ఎక్కనా డికెస్టి వాడు అని అడిగాడు బుడుగు.
అదన్నమాట. ఈ పెద్దవాళ్ళు ఎప్పుడూ ఇంతే.
కానీ వాడి మీసాలు చూశాక అవమానం వేసి ఎక్కలేదులే.
మనం వెళ్తామంటే వద్దు అని అంటారు. మనం వెళ్ళను అంటే వద్దు అంటే వెళ్ళు వెళ్ళు బళ్ళోకి వెళ్ళు బడి దొంగ బజారు గెర్ర అంటారు.
వాడు అలా లోపలికి పాకి పాకి వంటిల్లు దాకా వచ్చాడు. అమ్మ హడిలిపోయి ఏమిటిది బాబోయ్ అంది.
ఎలాగా?
పర్వాలేదు డికెస్టిలే అని చెప్పాడు బాబాయి.
ఇంకో ఉత్తరం చూడు, వీడు కొంచెం పెద్ద కుర్రాడిలా ఉన్నాడు.
వంటింట్లో 100 రూపాయలు ఎక్కడ పోయాయి అని అడిగాడు డికెస్టి.
ఒరే ఒరే బుడుగు, మరేమోను మా అమ్మ నాన్న డబ్బులు అసలు ఇయ్యటం లేదు, ఎలాగరా మరి అని రాశాడు కదా.
వంటింట్లో 100 రూపాయలు కాదు, మామూలు 100 రూపాయలే పోయాయి అని చెప్పాడు బాబాయి.
ఇది కూడా చాలా కష్టమే.
అంతట్లోకి బామ్మ హౌరా హౌరా అని కేకలు పెట్టేసింది.
అసలు డబ్బులు అంటే చాలామందికి చాలా ఇష్టంట.
భయం లేదు భయం లేదు, తుపాకీ ఇయ్యండి పేలుస్తాను అని చెప్పింది డికెస్టి.
నాకు కూడా కొంచెం ఇష్టమేననుకో, కానీ ఏం చేస్తాం, చిన్నపిల్లలకి కాలేజీకి వెళ్ళే బాబాయిలకి డబ్బులు చాలా ఇవ్వరు అడిగినా సరే.
ఎవడ్రా నువ్వు, ముందన వెధవ సిగరెట్ అవతల పారేయి వెధవ, మరేమో నువ్వు వంటింట్లోనే సిగరెట్ కాలుస్తావా, ఇంకానే నీ సిగరెట్ మండిపోను అని
కానీ అబద్ధం చెప్తే చాలా డబ్బులు ఇస్తారట. బాబాయి ఇలాగే చేస్తాడట. మళ్ళీనేమో నాన్నకి అమ్మ డబ్బులు ఇవ్వదు కదా ఎందుకు అంటుంది. అప్పుడు నాన్న కొంచెం అబద్ధాలు చెప్తాడట.
ప్రైవేట్ చెప్పింది బామ్మ. డికెస్టి హడ్డిలిపోయి సిగరెట్ పారేసింది.
చిన్నపిల్లలు మాత్రం అబద్ధం చెప్పకూడదట, చెప్తే కొట్టుతారు.
ఇక్కడ కాదు వీధిలో పారేయి అని చెప్పింది బామ్మ.
కానీ మనం నిజం చెప్తాను అంటే కొంచెంమంది పెద్దవాళ్ళు డబ్బులు ఇస్తారులే.
డికెస్టి లేచి వీధిలో పారేసి మళ్ళీ పాకుతూ వచ్చింది కోపంగా. వంటింట్లో 100 రూపాయలు ఎక్కడ పోయాయి అంది మళ్ళీ.
ఇప్పుడు మా లావుపాటి పక్కింటి పిన్ని గారి మొగుడు లేడు, వాడే బీడీలు కాలుస్తాడులే.
ఏమో తెలీదు అన్నాడు బాబాయి. ఎవరు ఏం ముట్టుకోకండి, శవం ఎక్కడుంది అన్నాడు డికెస్టి.
బీడీలు కాల్చడం అంటే తప్పు కదా, ఊరికే జటకా తోలటానికి దాచుకోవాలి అంతే.
శవం అంటే నాకు తెలీదు, కానీ బామ్మకి తెలిసిపోయింది.
కానీ వీడు నిజంగా కాల్చేస్తాడు కదా.
శవం లేదు, నీ శార్థం లేదు, ఎవడ్రా నువ్వు పో అనేసింది మళ్ళీ.
లావుపాటి పక్కింటి పిన్నిగారు వాడికి చెప్పిందిలే, ఒరే మొగుడు అలా బీడీలు కాల్చకూడదు.
బాబాయ్ కూడా కోపడేశాడు, అవన్నీ ఇప్పుడు ఎందుకురా అని. మరి లేకపోతే డికెస్టింగ్ ఎలా అంది డికెస్టి.
అయినా వాడు మా ఇంటికి వచ్చి నాన్న దగ్గర కూర్చుని కాల్చుతాడు కదా.
బుడుగుకి భలే భయం వేసింది. వాళ్ళమ్మ దగ్గరికి వెళ్ళిపోయాడు.
అప్పుడేమో నేను ఒరే ఒరే నీ సంగతి చెప్తా ఉండు అని అంటాను కదా.
వాళ్ళమ్మ బుడుగు వీపు మీద మెల్లిగా కొట్టి భయం లేదమ్మా అని నెత్తి మీద ముద్దు పెట్టుకుని ఇలా వాసన చూసింది.
వాడు గబుక్కుని నన్ను ముద్దు పెట్టేసుకుని ఓ కాణియో పదనాలో ఇచ్చేసి, చెప్పకమ్మా బుడుగు, తప్పమ్మా, వద్దమ్మా ఇలా అని ఏడుచుతాడు.
అప్పుడు బుడుగుకి భయం పోయింది. ఏ డికెస్టి ఇలా పాకుతూనే వంటిల్లు అంతా అద్దం ముక్కలోంచి చూస్తున్నాడు.
అప్పుడు నేనేమో పోనీలే అని, ఏమండి లావుపాటి పక్కింటి పిన్ని గారు, మరేమోను మీ మొగుడేమో మా నాన్నతో కలిసి బీడీలు కాల్చలేదండి అని అబద్ధాలు చెప్పేస్తాను.
బామ్మకి కోపం పోయి ఆశ్చర్యం వచ్చేసింది. ఈ పిల్లాడికి చత్వారమా ఏమిట్రా, లేకపోతే అలా పడుకుని వెతుకుతాడు అంది. అప్పుడు డికెస్టి లేచి కూర్చుని ఇలా నవ్వాడు. నవ్వి, అది కాదండి బామ్మగారు, ముందస్తుగా రక్తం ఎక్కడుందో వెతకాలి అని చెప్పాడు.
ఏమిటో నేను ఎప్పుడూ ఇలా అందరినీ రష్టించుతానులే డబ్బులు తెచ్చుకోవడం.
అప్పుడు బామ్మ చీపురు కట్ట తీసి, పోతావా లేకపోతే చితక్కొట్టనా అంది.
ఇలాగ కూడా మనం డబ్బులు తెచ్చుకోవచ్చు. నాకు చాలా బోల్డు డబ్బులు కావాలనుకో, ఒక పుస్తకం రాసిస్తే వస్తాయంట.
బాబాయ్ ఏమో వద్దని చెప్పాడు. వెతక్కపోతే 100 రూపాయలు దొరకవు కదా అన్నాడు.
బాబాయ్ చెప్పాడులే, నేను ఒకటి రాస్తున్నాను, నీకు డబ్బులు కావలిస్తే నువ్వు 10 పుస్తకాలు రాసేయి.
అంతట్లోకి నాన్న వచ్చేశాడు ఆఫీసు నుండి. గోపాలం అంటూ బామ్మ, అమ్మ, బాబాయి అందరూ వెళ్ళిపోయారు.
పుస్తకాలు రాసేయి అంటే నాకు తెలియదు, అయినా సరే మనం రాసేయచ్చు.
డికెస్టి బుడుగును పిలిచి, ఎవరు బుడుగు అన్నాడు.
డబ్బులు కావాలి కదా మరి.
బుడుగు వాళ్ళ నాన్న గోపాలన్రా అని చెప్పాడు బుడుగు.
డబ్బులు చాలా ఉంటే మనం సీగాన పెసునాంబని సినిమాకి తీసుకెళ్ళవచ్చును.
ఓహో, మీ నాన్నతో ఎవరో వచ్చారే అన్నాడు డికెస్టి.
నేను అలాగే తీసుకెళ్తాను సీగాన పెసునాంబని.
బుడుగు కొంచెం అవతలి గదిలోకి వెళ్ళి చూసి వచ్చి, వాడు లావుపాటి పక్కింటి పిన్ని గారి మొగుడులే అని చెప్పాడు.
రేపో 3 రోజులకు ఏమైందో తెలుసా? నేను గడియార స్తంభం దగ్గర వెళ్ళాను. అక్కడ జటకాలు ఉన్నాయి కదా, మా ఇంటికి రాబోయి అని పిలిచాను.
అవును, కానీ మీ నాన్నని కొంచెం అర్జెంటుగా పిలు అన్నాడు డికెస్టి.
వాళ్ళు నేను రాను బాబు అని చెప్పారు.
సరే అని బుడుగు వాళ్ళ నానా వాళ్ళ దగ్గరికి వెళ్ళి, డికెస్టి పిలుస్తోంది రండి అని చెప్పాడు.
నేనంటే భయంలే. ఎలాగా ఇప్పుడు ఇంకో చివరిలో జటకా ఉంది కదా, జటకా బండివాడు లేడు.
నానా వాళ్ళు ఎలా పోయింది, డబ్బు ఎలా పోయింది అంటూ నా వెనకాతలే వంటింట్లోకి వచ్చారు.
నేనే ఆ జటకా ఎక్కి కొరడా పట్టుకుని చెల్మన్నాను.
కానీ ఆశ్చర్యం, డికెస్టి ఏడి?
జటకా ఝామ్మని పరిగెత్తిపోయింది.
వాడు కూడా పోయాడు.
నాకు భయం వేసిందిలే కొంచెం.
అరే, మాయమైపోయాడే.
అంతట్లోకి నిజం బండివాడు ఇంకో పోలీసు వాడు బండిని ఆపేసి లాక్కున్నారు.
బాబాయి, నాన్న, అమ్మ, బామ్మ, లావుపాటి పక్కింటి పిన్ని గారి మొగుడు అందరూ ఆశ్చర్యపడిపోయేశారు.
మనం కుర్రాళ్ళమని కదా, అందుకని నువ్వు ఎప్పుడైనా జటకా తోలాలని ఉంటే మా నాన్న కోటు తొడుక్కుని మా నాన్న కళ్ళజోడు పెట్టుకుని వెళ్ళాలి.
డికెస్టి గబుక్కున ఎలా మాయమైపోయాడు అని. ఒక్క శవం కూడా లేదు, కొంచెం రక్తం కూడా లేదు, కూనీ జరిగిందేమో అన్నాడు బాబాయ్.
లేకపోతే నిన్ను కూడా పోలీసు వాడు నిజం జటకా వాడు పట్టుకుంటాడు.
చెప్పని కోపడ్డాడు నాన్న. మనందరం ఇక్కడే ఉన్నాం కదా అంది అమ్మ.
బుడుగు మరి మనం నీళ్ళు వేసుకున్నంతసేపు శ్రీకాంత పెసునాంబ వస్తే ఎలాగా అని అడుగుతున్నారు ఇంకో కుర్రాడు.
పెరటి తలుపు తాళం వేశాను కూడా అంది బామ్మ. డికెస్టి ఏమైపోయింది? వంటింటిలో 100 రూపాయల నోటు, ఒక మీసాల డికెస్టి వాడు పోయారా?
చాలా కష్టం, అందుకే మనం రోజు నీళ్ళు వేసుకోకూడదని అలాంటి వాళ్ళు చెప్తున్నారు.
అసలే మేమందరం ఆశ్చర్యపడి పోయేస్తున్నాం కదా. అంతట్లోకి ఇంకో డికెస్టి లాంటి పేదవాడు ఘాటుగా నవ్వేస్తూ ఇలా వంగిపోయి పరిగెట్టేసుకుని వచ్చేశాడు లోపలికి.
కానీ పెద్దవాళ్ళు మనల్ని పెంచుతాను అంటారుగా, అందుకని అసహ్యంగా రోజు నీళ్ళు వేసుకోమని అంటారు.
అప్పుడు మేము ఇంకా బోళ్ళు ఆశ్చర్యపడిపోయాం.
ఏం చేయాలంటే, నువ్వు రావద్దులే అమ్మా, నేనే పోసుకుంటాను నీళ్ళు అని చెప్పేసేయాలి ముందస్తుగా.
ఇదేమిటి ఇంకో డికెస్టి వచ్చింది అంది బామ్మ. అప్పుడు ఆ లావుపాటి వాడు బామ్మకి దండం పెట్టేశాడు.
అప్పుడేమో నీళ్లు గది తలుపేసేసి సబ్బుని తడిపి అరగదీసేయి.
బామ్మగారు, మరేమోను నేనేమో డికెస్టి వాడిని కాను అని చెప్పాడు.
కాసేపు ఉత్తినే కూర్చో, తర్వాత కొంచెం నీళ్లు నెత్తి మీద చల్లుకోవాలి.
ఇంకానేమోను నేను ఎలక్షన్కి వచ్చాను, ఓటు కావాలి అన్నాడు.
ఏం చేస్తాం మరి? అప్పుడు డేగిసాలో నీళ్లు అన్నీ పారబోసేసి అమ్మయ్యా అని ఇంట్లోకి వెళ్ళాలి.
ఎలక్షన్ అంటే మంత్రి అవడం ఇలా అని బాబాయ్ చెప్పాడు.
ఐస్ క్రీములు కొనుక్కోవటం ఎలాగ బుడుగు అని ఇంకో ఉత్తరం వచ్చింది.
దానికోసం మనం ఓటు ఇయ్యాలట. ఓటు అంటే నాకు తెలీదు. ఏ అప్పుడు బామ్మకి కోపం వచ్చేసింది.
ఏమిటంటే ముందస్తుగా అమ్మ చూడకుండా వాళ్ళని పిలిచి ఐస్ ఫ్రూటులు 2 ఇమ్మని ఎంగిలి చేసేయాలి.
ఉండవయ్యా, డికెస్టి వాడు కనపడలేదు, అసలే మేము ఆశ్చర్యంగా ఉంటాను అలా అని అంది.
అప్పుడు అమ్మకు చెప్తే అది చక్కగా కొనిపెడుతుంది.
అప్పుడు నాన్న ఇంగ్లీష్లో ఎలక్షన్ వాడితో ఏదో చెప్పాడు.
తర్వాత కొంచెంసేపు ప్రైవేట్ చెప్పేస్తుంది అనుకో.
వాడేమో హా ఇంతేనా అని గట్టిగా నవ్వేశాడు.
ఈ ప్రపంచకంలో ప్రైవేటు లేకుండా మనకి ఏం రాదు కదా మరి.
డికెస్టి అంటే ఆ మీసాల వాడేనా అని అడిగాడు.
కొత్త సంవత్సరం.
నిజం మీసాలు కావులేండి, డికెస్టింగ్ మీసాలు అని చెప్పాడు బాబాయి.
ఓ సీగాన పెసునాంబా, ఇప్పుడేమోను మరేమోను కొత్త సంవత్సరం వచ్చింది కదా, నేను కొంచెం ఇప్పుడు పంచాంగం చెబుతాను కదా, మరేమో బామ్మ కళ్ళజోడు వెతుక్కుని నా దగ్గర లాక్కుని వెళ్ళిపోతుంది.
వాడు నాకు తెలుసులేండి అన్నాడు ఎలక్షన్ వాడు. మళ్ళీనేమో నాన్నని దగ్గరికి పిలిచాడు. పిలిచి, ఈ డికెస్టి వాడు మీకు చాలా డబ్బు బాకీ ఉన్నాడా అన్నాడు.
అందుకని
అప్పుడేమో లావుపాటి పక్కింటి పిన్నిగారి మొగుడేమో నాకు బాకీ అండి అని చెప్పాడు.
చెప్పనురా. ముందస్తుగా ఏమిటంటే ఈ కొత్త సంవత్సరంలో మనకి కొత్త కాణీలు వచ్చాయి. అవి అస్సలు దమ్మిడీ అనుకో, కానీ మనం కాణీలు అని అబద్ధం చెప్పాలట.
హోహో అన్నాడు ఎలష్కర్ వాడు. హోహో అని బాబాయ్ కూడా అన్నాడు. తర్వాత ఎలష్కర్ వాడేమో ఇలా కళ్ళు మూసుకుని, ఒరే డికెస్టివాడు డికెస్టివాడు, పిన్నిగారి మొగుడు ఏమనడులే, నేను 10 రూపాయలు అప్పు ఇస్తానులే, దామ్మా దా దామ్మా దా అని అరిచాడు.
ఇలాంటి అబద్ధం చెప్పినా తప్పు లేదట. ఇలా అని నాన్న చెప్పాడులే. మరి దమ్మిడీ కాణీకి ఏం రాదట తెలుసా? పకోడీలు రావు, ఐస్ ఫ్రూట్లు రావు, జటకాలు రావు.
నిజంగానే అని ఎవరో అన్నారు.
ఇలాంటి అబద్ధం చెప్పినా తప్పు లేదట.
కానీ కనపడలేదు.
ఇలా అని నాన్న చెప్పాడులే.
నిజంగానే ఒట్టు అన్నాడు ఎలష్కర్ వాడు.
మరి దమ్మిడీ కాణీకి ఏం రాదట తెలుసా? పకోడీలు రావు, ఐస్ ఫ్రూట్లు రావు, జటకాలు రావు, ఆఖరికి రైలు ఇంజన్లు కూడా రావు, ఏమీ రావు.
అప్పుడేమో డికెస్టి వాడు దభీమని కింద పడ్డాడు అటకమించి. హారిని అన్నాడు బాబాయ్ ఆశ్చర్యపడి.
అందుకని ఇంకా కొత్త సంవత్సరంలో చిన్నపిల్లలు నేను కాదులే, అమ్మ కాణీయే అనకూడదు, అమ్మ 10 కాణీలే అని చెప్పాలి.
అందరూ నవ్వేశారు. అప్పుడేమో ఎలష్కర్ వాడు ఓటు నా ఓటు ఓటు అన్నాడు. నువ్వు మంత్రివి అయితే మరి మా ఇంటికి పక్కింటి పిన్నిగారింటికి వెళ్ళవేస్తావా అని అడిగింది బామ్మ.
లేకపోతే చాలా కష్టం. ఒక్క కాణీ అయినా 3 కాణీలైనా అడిగితే ఏం రాదు కదా.
ఓ అన్నాడు ఓట్లవాడు. మళ్ళీనేమో అలా ఎదురింటికి వెళ్ళవేయకూడదు మరి అంది బామ్మ.
మళ్ళీనేమో లావుపాటి పక్కింటి పిన్నిగారి మొగుడిని ఒక్క రాయితో కొడితే ఒక్క కాణీయే ఇస్తాడుగా, అందుకని 10 రాళ్లతో కొట్టాలి.
ఓ అన్నాడు ఓట్లవాడు. మరి నన్ను చొక్కా తోలనిస్తావా అని అడిగాను నేను.
వాడు బీడీలు కాల్చలేని లావుపాటి పక్కింటి పిన్నిగారితో 10 సార్లు అబద్ధం చెప్పాలి.
మీ నాన్న నాకు ఓటేస్తే తప్పకుండా తోలుతావు అన్నాడు ఓట్లవాడు.
ఒక్కసారి చెప్తే ఒక్క కాణీయే ఇస్తాడు వాడు.
హోహో మీ ఓటు నాకే అన్నాడు ఓట్లవాడు మళ్ళీ.
అందుకు ఏం చేస్తాం మరి? ఇగో మరే లావుపాటి పక్కింటి పిన్నిగారు ఇంకా లావుపాటి అయిపోతుందట.
నాకు డికెస్టింగ్ కేసులు ఇస్తారా అండి అన్నాడు డికెస్టివాడు.
నేను రేపో 3 రోజులకో అడిగానులే, నా ఇష్టం, ఇంకా లావుపాటి అయిపోతాను, నీకెందుకు అని ప్రైవేట్ చెప్పేసింది.
నాకు ఓటిస్తే నీకు బోల్డు కేసులు అని చెప్పాడు ఓట్లవాడు. ఇంతలోకి ఎవరో రెండు జళ్ళ సీత వచ్చింది. ఏమండి అని పిలిచింది వీధిలోంచి.
అది సంగతి. కొత్త సంవత్సరంలో మా బాబాయి, మీ బాబాయి, ఇంకా బోళ్ళు బోళ్ళు బాబాయిలు బోళ్ళు పెద్ద చొక్కాలు తొడుక్కోరట.
బాబాయ్ ఒక్కసారి ఓ అనేసి పరిగెత్తేశాడు. అప్పుడు నేను వెళ్ళాను. ఆ సీత ఇంచక్కా ఉందిలే, మీ ఓటు మాకు ఇస్తారు కదండి అంది ఆ సీత.
కొంచెం కొంచెం చొక్కాలు అంటే నా అంత చిన్న చొక్కాలు తొడుక్కుంటారట.
ఓటు నా ఓటు మా అమ్మ ఓటు, అన్నది వదినది పక్కింటి వాళ్ళది, ఈ ఊరి వాళ్ళ ఓటులు అన్నీ మీకే ఇస్తాను అన్నాడు బాబాయి.
దాని మీద బొమ్మలు కూడా ఉంటాయే అవే. మా బాబాయ్ నిన్నో రేపో ఇంత కొంచెం చొక్కా తొడుక్కున్నాడులే. అప్పుడు బామ్మ కోపడేసింది.
ఇలా డ్యాన్స్ చేసేసి కాళ్ళు చేతులు ముడివేసుకుని.
ఎందుకురా బుడుగు, ఎందుకురా బుడుగు గాడి చొక్కా తొడుక్కున్నావు అంది కదా.
అప్పుడు నేను కూడా ఓటిస్తాను అన్నాను.
ఇది బుడుగుది కాదు, నాదేను.
అప్పుడు సీత సరేనని ఇలా వంగి నన్ను కొంచెం ముద్దు పెట్టుకుంది.
ఇంకటి నుంచి అందరూ ఇలాంటి నయా చొక్కాలే తొడుక్కుంటారు అని చెప్పాడు బాబాయి.
నా ఓటు కూడా తీసుకోండి అన్నాడు బాబాయ్.
నయా చొక్కాలంటే నాకు తెలీదు.
సరే అండి అని నవ్వేసి వెళ్ళిపోయింది సీత.
ఓ సీగాన పెసునాంబ, ఇంకటి నుంచి నువ్వు 3 జడలో 10 జడలో వేసుకుంటావు తెలుసా?
ఏ ఓటు అంటే ముద్దు అని అర్థమా బాబాయి అని అడిగానా? అంతట్లోకి ఇంకో పెద్ద మీసాలవాడు గబగబా పరిగెత్తుకు వచ్చేశాడు.
2 జడల సీతలందరూ కొత్త సంవత్సరం నుంచి 3 జడలు వేసుకుంటారులే.
నన్ను ఇలా ఎత్తుకునేసి బోల్డు ముద్దులు పెట్టుకునేసి మీ ఓట్లు మాకే అని బాబాయి చెప్పి మళ్ళీ పరిగెత్తుకు వెళ్ళిపోయాడు.
ఇప్పుడే కొంచెం చాలామంది అలా వేసుకుంటున్నారుగా, అందుకని. ఇందాక పాపం చిన్న చిన్న పిల్లలు లేరు, నా అంతంత వాళ్ళు.
ఓటు అంటే ముద్దు కాదురా బుడుగు అని చెప్పాడు బాబాయి అప్పుడు.
నేను కొంచెం పెద్దవాడినే అనుకో. ఈ చిన్న చిన్న పిల్లలందరూ జాగ్రత్తగా ఆడుకోవాలి, లేకపోతే గబుక్కున బళ్ళో పడిపోతారు అంతే.
అప్పుడు మా ఇంటి లోపల ఉన్న ఎలక్షన్ వాడు వచ్చి మీ ఓటు మాకే అని మళ్ళీ చెప్పేసి వెళ్ళిపోయాడు.
అందుకని అల్లరి చాలా చేయకుండా కొంచెం అప్పుడప్పుడు చదువుకుంటాను అని భయపెట్టాలి.
అమ్మయ్య అన్నాడు నాన్న. 100 రూపాయలు పోయాయి కదా అంది అమ్మ. ఈ ఓట్లు వాడిని వెతికి పెట్టమంటే సరి అంది బామ్మ.
అలా చేస్తే అమ్మా నాన్న మన బళ్ళో పడేయరు.
అబ్బే వద్దండి, నేనే డిటెక్టింగ్ చేస్తేస్తాను, ఒక్క శవం కూడా లేదు, ఉంటే ఇందాకలే డిటెక్టివ్ చేస్తున్నాం.
ఇది కొంచెం చాలా కష్టం అనుకో. మనం ఎంత అల్లరి చేయొద్దురా బుడుగు అని చెప్పినా వాడు మన మాట వినడం లేదు కదా.
నాన్న వాళ్ళు కోపంగా వెళ్ళిపోయారు లోపలికి. ఎలాగరా అన్నాడు బాబాయ్.
ఎలాగంటే బాబాయిని కథ చెప్పమని వినడం.
అప్పుడేమో డెకిస్టి వాడు నన్ను పిలిచి, బుడుగు బుడుగు, నీ దగ్గర పాత జటకా బీడీలు ఉంటే ఒకటి చెప్తాను అన్నాడు.
అప్పుడు చాలా అల్లరి చెయ్యంగా. ఓసారి రేపో ఇవాళో నాన్నకి నా మీద కోపం వచ్చిందిగా నేను ఆడుకుంటుంటే, ఒరే బుడుగు, అలా అడ్డబాబాయిలా తిరగకపోతే పడుకుని నిద్రకూడదు అన్నాడు కదా.
నాకు జాలేసింది. సరే ఒక్కటే ఇస్తాను అని చెప్పాను. వాడు నాతో వచ్చాడు. ఇలా అద్దంలోంచి చూస్తూ నేను సందుగా పెట్టి తీసి అందులో బామ్మ ఒత్తుల పెట్టి తీసి కొంచెం దూది ఉంటే అది కూడా తీసేసి బీడీ కోసం చూశానా దొరికింది అనేసి డెంటిస్ట్ వాడు గట్టిగా అరిచేశాడు.
అప్పుడేమో బాబాయికి కోపం వచ్చేసింది. ఎందుకనో నాన్న వైపు ఇలా చూశాడు. వాడు అల్లరి చేస్తే నన్ను కోపడతావే అనేశాడు కోపంగా.
నేను హడ్డిలిపోయానులే.
అనేసి, ఒరే బుడుగు, ఇలా రారా చదువుకో అని ఓ పెద్ద పుస్తకం ఇచ్చేశాడు.
అమ్మా నాన్న బాబాయి బామ్మ అందరూ వచ్చేశారు. ఏమిటి ఏమిటి అంటూ.
నాకు అసలే పుస్తకం అంటే చాలా ఇష్టం కదా.
ఇగ్గో వంటింట్లో 100 రూపాయల కేసు మీ బుడుగు ఒత్తుల పెట్టిలో ఉంది అన్నాడు డెకిస్టి వాడు.
కథలు ఉంటాయట, వాటిలో పుస్తకం పట్టుకుంటే అయిపోయేదాకా వదలనట.
అది నా ఒత్తుల పెట్టి అంది బామ్మ.
ఇలా అని బాబాయే చెప్పాడు.
కాదు, నేను గోళికాయలు దాచుకున్నాను నాది అని చెప్పేశాను నేను.
కానీ నాన్నకి నేను పుస్తకం పట్టుకున్న కోపం. మరి కోపం అంటే భయం అని తెలుసు కదా.
కానీ అందులో బామ్మ వంటింట్లో 100 రూపాయల కేసు దాచిందని నాకేం తెలుసు, ఒత్తిడే ఒత్తులు పెట్టుకుంది అనుకున్నాను.
ఇప్పుడు నేనేమో బళ్ళే పడిపోతాను, పుస్తకం ఇయ్యి అని భయపెట్టుతాను కదా నాన్నని.
వీడే హంతకుడు అన్నాడు డెకిస్టి వాడు. అప్పుడు ఎంత ఆశ్చర్యపడిపోయానో తెలుసా?
అప్పుడు వాడికి కోపం వచ్చేస్తుంది.
తెలీదనుకో.
సశేషం. మిగతా భాగం రేపు.
సశేషం. మిగతా భాగం రేపు.